Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లాలోని దగదర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదో తరగతి చదువుతున్న యాభై రెండు మంది విద్యార్థులకు శ్రీరామ్ కడియాల యూత్ దగదర్తి సంస్థ ఆధ్వర్యంలో నిర్వాహకులు శ్రీరామ్ కడియాల పరీక్షా సామాగ్రి పంపిణీ చేశారు. విద్యార్థుల్లో ఉత్సాహం నింపేందుకు గత ఆరు సంవత్సరాలుగా విద్యార్థులకు ప్యాడ్లు, పెన్నులు అందజేస్తున్నట్లు ఆ సంస్థ నిర్వాహకులు తెలిపారు. విద్యార్థులు బాగా చదువుకొని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, పాఠశాలకు మంచి పేరు తేవాలని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో విద్యా కమిటీ చైర్మన్ నజీర్ బాషా, ప్రధానోపాధ్యాయులు సుబ్బరామిరెడ్డి, ఉపాధ్యాయులు, యూత్ సభ్యులు కళ్యాణ్, హేమంత్, రాంబాబు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
వినీల దీపిక, గణేష్, నందిని,
ఎగ్జామ్ రోజు ఓపెన్ చేయాలి.
జీవన ప్రియ,
ఆ? ముందు అయిపోసుకోకండి.
సుస్మిత, దుర్గా భవాని,
దుర్గా భవాని,
పూజిత, శ్రావ్య, శిరీష,
శిరీష,
వెంకటేశ్వర్లు, పుష్పాంజలి, రాజేష్, నయనతార.
భాస్కర్.
చీఫ్ గెస్ట్గా అంటే ఇంతకు ముందు కూడా చాలాసార్లు సారు మనకి ప్రతిసారి పంపించారు, వాళ్ళ సన్నిహితుల ద్వారా ఇటువంటివన్నీ కూడా మనకి అందించడం జరిగింది. వీళ్ళందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. పిల్లలకి నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం మనకి ఇలాంటివి వీళ్ళ ట్రస్ట్, వీళ్ళ సంస్థ ద్వారా మన పిల్లలకి పంచి మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మీరు బాగా మంచి మార్కులు తెచ్చుకోవాలి, బాగా కష్టపడి పనిచేయాలి, చదవాలి అనే ఉద్దేశంతో మీకు ప్రతిసారి ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి మన సారే రావడం మీ అదృష్టంగా అనుకోవాలి. ఎందుకంటే ఇలా ప్రతిసారి ఎవరొకరు వస్తూ ఉంటారు, ఇస్తూ ఉంటారు, ఏదో ఒక దాని మీద, ఏదో ఒక బ్యానర్ మీద, లేకపోతే ఏదో ఒక పేరు మీదనో ఫలానా వాళ్ళ ట్రస్ట్ అని ఇస్తూ ఉంటారు. కానీ పర్టికులర్ పర్సన్ అనేది వచ్చి ఇవ్వడం అనేది మీకు ఇన్స్పిరేషన్. అది మీరు దృష్టిలో పెట్టుకొని బాగా కష్టపడి చదివి మీరు కూడా అటువంటి స్థాయికి వెళ్ళాలని ఆకాంక్షించే సార్ మీకు ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇన్స్పిరేషనల్ అకేషన్ ఇది. మనకి మనల్ని యాక్టివేట్ చేసే ఒక సన్నివేశం ఈరోజు ఏర్పడింది. మన పాఠశాలలో, మన గ్రామంలో చదువుకొని ఒక గొప్ప స్థానానికి వెళ్ళి మళ్ళా మన గ్రామాన్ని జ్ఞాపకం పరచుకోవటం అనేది అందరి చేయగల పని. గొప్ప మనసు ఉండాలా, ఏం చేయాలన్నా గొప్ప మనసు ఉండాలా, జ్ఞాపకం చేసుకోవాలన్నా గొప్ప మనసు ఉండాలా. ఇదేంది మన ఊరు పల్లెటూరు అని చెప్పి పై స్థానానికి వెళ్ళిన వాళ్ళు చాలామంది రారు, అసలు ఊరికి కూడా రారు. కానీ మనం మన గ్రామాన్ని జ్ఞాపకం చేసుకొని మన గ్రామానికి ఏదో ఒకటి చేయాలా నా ఊరు అని చెప్పి ఆ గొప్ప మనసు ఉంది చూడండి. We are appreciate you sir and you may.
Chief guest మీ శ్రేయోభిలాషి. మేము చాలా రోజులు అయితే మేము సార్ మీరు ఈసారి వచ్చేటప్పుడు మేము ఉండకపోవచ్చు, మాకు ఎయిట్ ఇయర్స్ అయిపోయింది, రేపు సమ్మర్లో ట్రాన్స్ఫర్ జరుగుతాయి. చాలా ఏళ్ళు మీ బ్యానర్ చూసాము. మీకు రెండు ఒక ఫిక్స్డ్ ప్లేసెస్ ఉన్నాయి, ఆ ప్లే ఆ ప్లేసెస్లో మీ బ్యానర్ చాలా ఏళ్ళు చూసాము. తర్వాత మిమ్మల్ని ఫస్ట్ టైం చూసాం, ఇప్పుడు సెకండ్ టైం చూస్తాం. మళ్ళీ నెక్స్ట్ అయితే బహుశా చూడకపోవచ్చు, మీరు వచ్చే టైంకి మేము ఇంకా వేరే స్కూల్స్లో ఉంటాం. మా పిల్లలైతే అదృష్టవంతులని చెప్పాలి. సారు ఎంతో మనసుండి ఈసారి ఇంకొక కొత్త ఆలోచనతో మీ ముందుకు వచ్చాడు. మీకు పాకెట్ మనీ అంటే ఎగ్జామ్స్ రాసేదానికోసంగా పాకెట్ మనీని కూడా మీకు అరేంజ్ చేశాడు. ఏదైనా మీరు ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఏదైనా ఉంటే ఆటోలో వచ్చేదానికి కానీ, డైలీ ఎగ్జామ్కి, లేదంటే మీకు సార్ చెప్పాడు స్నాక్స్కి కానీ, లేదా హడావుడి రావడంలో టిఫిన్ చేయడం మర్చిపోవచ్చు, ఇక్కడికి వచ్చి టిఫిన్ చేయడం కానీ, ఇట్లా మీకు ఆ ఎగ్జామ్స్ సరిపోను కొంత మనీని కూడా మీకు కవర్లో ఉంచి ఇస్తున్నాడు. అది ఇప్పుడు అయిపోసుకోకండి. మీ అన్న మీకోసం మీ శ్రేయస్ కోరి మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని తెచ్చిచ్చాడు కాబట్టి మీరు ఆ రోజు ఎగ్జామ్కి వచ్చే రోజు తను సంతోషంగా కవర్ తీసుకొని అక్కడ నుంచి మీరు లాస్ట్ ఎగ్జామ్ దాకా డబ్బులు ఖర్చు పెట్టుకొని మంచి రిజల్ట్తో ఆయనకి మీరు బహుమానం పలుకుతారని చెప్పి ఆశిస్తున్నా.
కాన్ఫిడెంట్గా చెప్పండి, చెప్పట్లా మీరు ప్రిపేర్ అయ్యారా బాగా? మరి ఎందుకు అంత సి బేసిక్గా అంటే ఏం లేదు, మీరు కాన్సెప్ట్ పరంగా నేర్చుకోవాలి. ఏదైనా సరే సబ్జెక్ట్ కాన్సెప్ట్ నేర్చుకుంటే doesn't matter which school you are graduating from. మనం ఏ స్కూల్ నుంచి పాస్ అవుతున్నాం, అది గవర్నమెంట్ స్కూలా రెసిడెన్షియల్ స్కూలా అనేది అసలు మ్యాటరే కాదు. మనం సబ్జెక్ట్ నేర్చుకోవాలి, కాన్సెప్ట్ నేర్చుకోవాలి. మనకి వందకు వంద మార్కులు రావాలి అవసరమే లేదు, పాస్ అయినా చాలు. ఈ ఈ పాస్ అయి పాస్ అవ్వటంతో పాటు మనం సబ్జెక్ట్ నేర్చుకోవాలి. అంటే ఇప్పుడు మనకు ఒక ఒక కాన్సెప్ట్ ఉంటుంది, what is this concept అని మనం నేర్చుకుంటే అది మనం ఎలా అయినా రాయొచ్చు. బేసిక్గా మీరు కొంచెం లైక్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ట్రై చేయండి, కమ్యూనికేషన్. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్లో మీరు ఎక్కడికి వెళ్ళినా ఇంగ్లీష్ మీకు చాలా అవసరం. So try to learn as much as you can. See, మనకి పుట్టుకతో మనకు అన్నీ రావు. English is not our language, మన భాష తెలుగు భాష, సో తప్పు లేదు. కానీ మనం నేర్చుకునే ఈ నేర్చుకునే ప్రాసెస్లో ఎప్పుడు మొహమాట పడద్దు. నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, అది ఎప్పుడు పెట్టుకోవద్దు, అది వదిలేసేయండి. మనకి రాకపోతే తప్పేం లేదు దాంట్లో, your learning అంతే. సో ఇవాళ రాదు, రేపు రాదు, ఎల్లుండి రాదు. అదే వర్డ్ నీకు after four days you learn for you for for sure. So రాదు మనకి రాదు అని మొహమాట పడద్దు, ఖచ్చితంగా నేర్చుకోండి. ఎందుకంటే అందరికీ అన్నీ రావు, అన్నీ నేర్చుకుంటేనే వస్తాయి. That is my best advice for you guys. So make sure you guys learn English. That will be the useful useful thing wherever you guys go. So that that's the only advice I want give. మీరు ఎలాగో పాస్ అవుతారు అందరూ నాకు తెలుసు. కొంచెం జాగ్రత్త, కాపీ కొట్టే వాళ్ళు ఉంటారు, కొంచెం దొరకకుండా చూసుకొని జాగ్రత్త కొట్టండి. అలానే అందరినీ కాపీ కొట్టమని నేను చెప్పట్లేదు, జస్ట్ మేము నవ్వించడానికి చెప్తున్నాను. But make sure you guys learn some subject concept నేర్చుకొని ఫస్ట్ మీరు అసలు ఈ క్వశ్చన్ ఏంటి, నేను ఏం ప్రిపేర్ అయ్యానో చూసి ఒక ఫైవ్ మినిట్స్ ఆ క్వశ్చన్ పేపర్ చూసి నీట్గా నాకు ఇది వచ్చు, నేను దీన్ని కాన్ఫిడెంట్గా రాయగలను అని రాసి, నేను దీంట్లో కొంచెం లైక్ ఇది నాకు అంతగా రాదేమో అట్లాంటివి లాస్ట్లో పెట్టుకోండి. ఫస్ట్ మీకు బాగా వచ్చినాయి కాన్ఫిడెంట్గా ఫస్ట్ రాసేసేయండి. ఓకే, మీరందరూ పాస్ అవుతారు ఖచ్చితంగా, అది ఏం కాదు. తర్వాత మీ కెరియర్ ఏంటి, ఎలా ఉండాలనేది మీరు ఇప్పటి నుంచే ఆలోచించుకోండి. This is the advice I just want give you guys. Thank you.
లో ఉన్నటువంటి మన గ్రామంలో ఉన్నటువంటి శ్రీ కడియాల
శ్రీరామ్ గారు, శ్రీరామ్ గారు.
శ్రీరామ్ గారు శ్రీరామ్ గారు ఈ పాఠశాలలో చదివారు. ఇక్కడే
లేదు సార్, ఇక్కడ చదవాలి, ఇక్కడ చదువు, ఊరు ఇదే సొంత, కానీ
సొంతూరు సొంతూరు ఎవరు ఈయన చదువుకొని శ్రీరామ్ గారు ఇప్పుడు కెనడాలో సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీ ఈ విధంగా కొన్ని కంపెనీలు పెట్టుకొని వాళ్ళ స్వచ్ఛంద సంస్థ తరఫున ప్రతి సంవత్సరం మన పాఠశాలలో చదివేటటువంటి ఎగ్జామ్స్ రాసేటటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులందరికీ కూడా ఈ విధంగా పెన్ను, ప్యాడు, తర్వాత కొన్ని ఐటమ్స్ ఎగ్జామినేషన్స్ పర్పస్ ఉపయోగపడేటువంటివన్నీ కూడా ప్రతి సంవత్సరం ఇవ్వడం వస్తూ ఉన్నారు. నేను లాస్ట్ ఇయర్ ఉన్నప్పుడు సార్ రాలేదు, అంతకుముందు వచ్చున్నారని మన హరిబాబు సార్ చెప్తున్నారు. నేను ఫస్ట్ టైం ఇదే కలవడం. వారు కలిసి మీకు ఇవ్వడమే కాకుండా కొన్ని సూచనలు, సలహాలు కూడా ఇస్తారు. మీరన్నీ కూడా సార్ సీను సార్ తీసుకొని మీరు కూడా బాగా చదివి మంచి ఉన్నత స్థాయిలో ఈ విధమైనటువంటి స్టేజ్కి వచ్చి మీరు కూడా మీ గ్రామంలో ఇప్పుడు చదువుతున్నారు కదా, రేపు మంచి స్థాయిలో ఉన్నప్పుడు ఇదే విధంగా పాఠశాలలో కానీ మీకు ఏదైనా సహాయం చేయాలని కూడా చేయొచ్చు. ఇప్పుడు శ్రీరామ్ గారు ఈ విధంగా కొన్ని ప్యాడ్స్ తీసుకొచ్చి, అదేవిధంగా మీరు ఎగ్జామినేషన్స్ అప్పుడు ప్రతిరోజు ఎగ్జామ్కి వస్తూ ఉంటారు, ఆన్ the way ఇంటి దగ్గర నుంచి కానీ బయట నుంచి వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. మీకు ఏదైనా మినిమం నీడ్స్ ఉంటాయి, ఏదైనా మంచి ఫుడ్ కానీ, కోకోనట్ వాటర్ కానీ, ఏదైనా స్నాక్స్ కానీ. అంటే ఎగ్జామ్స్ అప్పుడు మీరు హడావిడిగా ఇంట్లో తినకపోవడం లేకపోతే ఆ టెన్షన్లో ఏదైనా ఉంటాయి కాబట్టి కొంత అమౌంట్ మీకు ఇస్తున్నారు. ఆ అమౌంట్తో మీరు వచ్చేటప్పుడు మీకు కావాల్సిన స్నాక్స్ తీసుకొని, కోకోనట్ వాటర్ తీసుకొని ప్రతిరోజు ఆ విధంగా మీరు ఎగ్జామ్కి వచ్చే ముందు ఫ్రెష్ అప్ అయ్యి ఈ విధంగా ఇచ్చేటటువంటి కూడా తీసుకొని రావాల్సిందిగా వారి యొక్క కోరిక. మీరందరూ కూడా బాగా చదివి మంచి మార్కులతో పాస్ కావడమే కాదు, మీ గ్రామానికి, మీ పేరెంట్స్కి, ఈ పాఠశాల కూడా మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఒకసారి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీరామ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.